నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Dubai పోలీసులు తెలుగు వ్యక్తిని ఘనంగా సత్కరించారు. వివరాలేకి వెళితే, Dubai లో నిజాయితీ అనే పదానికి నిదర్శనంగా నిలిచాడు ఒక తెలుగు వ్యక్తి. తెలుగువారు ఎక్కడ ఉన్నా నీతి నిజాయితీలకు మరో పేరుగా ఉంటారన్నమాట మరోసారి నిజమయ్యింది. ఆ మాటను రాజశేఖర్ వర్మ గారు నిజం చేశారు. తనకు దొరికిన విలువైన బంగారు, విలువైన వస్తువులను నిజాయితీగా Dubai పోలీసులకు అప్పగించి ప్రశంసలు అందుకున్నారు. ఈ పని ఆయనతో పాటు తెలుగువారందరికీ ఎంతో గౌరవాన్ని తెచ్చిపెట్టింది. రాజశేఖర్ వర్మ గారి నిజాయితీని మెచ్చుకున్న Dubai ప్రభుత్వం ప్రశంసా పత్రంతో పాటు ఆయన్ను సత్కరించింది. అలాగే బ్రిగేడియర్ సుల్తాన్ అబ్దుల్లా ఆల్ ఓవైస్, అలాగే Dubai police colonel Jamal Ibrahim గారు రాజశేఖర్ వర్మ గారిని ఘనంగా సత్కరించి ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరిగింది. దీంతో Dubai పోలీసులు ఒక తెలుగు వ్యక్తిని అతని యొక్క నీతికి నిజాయితీకి మెచ్చి ఘనంగా సత్కరించడంతో Dubai మరియు యుఏఈ దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే Dubai మరియు ఇతర దేశాలలో ఉన్న భారతీయులు, తెలుగు వాళ్ళందరూ ఇలా నీతికి నిజాయితీకి మారు పేరుగా నిలుస్తూ దేశం యొక్క పేరును మరింత పెంచాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.